ఇవాళ తారీఖు ఎంత అమ్మగారు?
10వ తారీఖు. దేనికి నీకిప్పుడు?
ఇంకో 3 రోజుల్లో మా బతుకులు మారిపోతున్నాయి అమ్మగారు.
ఏం మాట్లాడుతున్నావే?
మరో 3 రోజుల్లో tdp ప్రభుత్వం రాబోతుంది. ఇకపై మన మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు.
స్వర్ణాంధ్ర సాకారం కోసం
ఇవాళ తారీఖు ఎంత అమ్మగారు? ఇంకో 3 రోజుల్లో మా బతుకులు మారిపోతున్నాయి అమ్మగారు.
ఏం మాట్లాడుతున్నావే?
మరో 3 రోజుల్లో tdp ప్రభుత్వం రాబోతుంది. ఇకపై మన మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు.
స్వర్ణాంధ్ర సాకారం కోసం
10వ తారీఖు. దేనికి నీకిప్పుడు?
ఇంకో 3 రోజుల్లో మా బతుకులు మారిపోతున్నాయి అమ్మగారు.
ఏం మాట్లాడుతున్నావే?
మరో 3 రోజుల్లో tdp ప్రభుత్వం రాబోతుంది. ఇకపై మన మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు.